నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలోని అహోబిలం బైపాస్ కాసింతల క్షేత్రంలో అయ్యప్ప స్వామి నిర్మాణ కమిటీ ఆధ్వర్యంలో అన్నదానం కార్యక్రమం జరుగుతోంది. అందులో భాగంగా ప్రతిరోజు మధ్యాహ్నం, రాత్రి భిక్ష ఏర్పాటు చేస్తున్నారు. దాతల సహకారంతో రోజుకు మూడు వందల మందికి పైగా అయ్యప్ప భక్తులకు భోజన సదుపాయం అందిస్తున్నామని కమిటీ సభ్యులు తెలియజేశారు. వకుల నది తీరంలో ఉత్తర శబరిమల అయ్యప్ప ఆలయ నిర్మాణ పనులు వేగంగా సాగుతున్నాయి. భక్తులు భిక్షలో పాల్గొని స్వామి కృపకు పాత్రులవ్వాలని కమిటీ సభ్యులు కోరారు.
మాసం మొదలు మార్గశిర మాసం పుష్యమాసం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. రామ భక్త హనుమానికి, రామ భక్త హనుమానికి జయ శ్రీరామ్, జయ జయ శ్రీరామ్. అయోధ్య నరసింహస్వామి గోవింద, లక్ష్మీ నరసింహస్వామి గోవింద, ఏడు కొండల వెంకటరమణ గోవింద. జై కాసెట్ నాయన, జై జై కాసెట్ నాయన, జై కాసెట్ నాయన. భిక్ష.
దేవాలయ నిర్మాణ దేవాలయము నిర్మిస్తున్నాము. ఈ దేవాలయానికి వాస్తు ప్రకారము తూర్పు వైపున వకులా నది ఉత్తర దక్షిణంగా పారుతున్నది. ఈశాన్యమున ఈశ్వరుడు కలిగి ఉన్నాడు. పడమట హైవేను, ఉత్తరమున దక్షిణమున అహోబిలం వెళ్ళు హైవేను, ఈ ఉత్తరమున గంగా నది గలదు. ఈ యొక్క ఈ ఉత్తర శబరిమల దేవాలయము నూట ఎనిమిది అడుగుల జంపుతోను డెబ్బై అడుగుల వెడల్పుతో కూడా నిర్మిస్తున్నాము. ఈ దాతల సహాయ సహకారంతో ఈ యొక్క దేవాలయ నిర్మాణ కమిటీ జరుగుతున్నది. గత ఎనిమిది సంవత్సరాల నుండి ఇక్కడ అన్నదానం జరుపుతున్నాము. ప్రతిరోజు కూడా దాదాపు రెండు వందల యాభై నుంచి మూడు వందల వరకు పగులు భిక్ష చేస్తున్నారు. రాత్రి రెండు వందల మంది వరకు కూడా భిక్ష చేస్తున్నారు. ఈ యొక్క భిక్ష కార్యక్రమంకు సహాయపడిన దాతలందరికీ కూడా మా యొక్క దేవాలయం కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
శరణం స్వామి శరణమయ్యప్ప. ఇక్కడ కాసింతల క్షేత్రం నందు ఉత్తర శబరిమల అయ్యప్ప స్వామి దేవాలయము నిర్మాణం జరుగుతూ ఉంది. ఈ నిర్మాణ ప్రదేశము వకులా నది తీరంలో జరుగుతున్నది. గత ఎనిమిది సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమం దాతల సహాయ సహకారాలతో చేయుచున్నాము. మధ్యాహ్నం భిక్ష రెండు వందల యాభై నుండి మూడు వందల వరకు, రాత్రి అల్పాహారము రెండు వందల మంది దాకా ఇక్కడ భిక్ష చేయుచున్నారు. వారందరూ కూడా దాతల సహాయ సహకారంతో మేము ఇక్కడ భిక్ష ఏర్పాటు చేయుచున్నాము. అహోబిలం బైపాస్ రోడ్, ఆళ్లగడ్డ, కాసింతల క్షేత్రం, అయ్యప్ప స్వామి దేవాలయ నిర్మాణ కమిటీ, ఆళ్లగడ్డ.
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం. ఈ ఆళ్ళగడ్డ కాసింతల క్షేత్రంలో వకుళా నది ఒడ్డున మన ఉత్తర శబరిమల అయ్యప్ప స్వామి దేవాలయము నిర్మాణం జరుగుతున్నది. ఇది రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో స్టా మొదలైనది. ఇక్కడ గత ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా అన్నదాన కార్యక్రమము జరుగుతున్నది. ఈ అన్న ప్రసాద వితరణలో దాదాపుగా ఎంతోమంది భక్తులు సేవ చేయుచున్నారు. మరియు రెండు వంద రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది మధ్యాహ్నము భిక్ష చేయుచున్నారు స్వాములు. అన్ని రకాల స్వాములు వస్తున్నారు. మరియు రాత్రి కూడా దాదాపు రెండు వందల మంది అల్పాహారం తీసుకోవడానికి స్వాములు ఇక్కడికి విచ్చేస్తున్నారు. ఈ గుడికి సహకరించిన అందరికీ కూడా, దాతలందరికీ కూడా మేము ఈ ఉత్తర శబరిమల అయ్యప్ప స్వామి కమిటీ తరపున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.